Hi friends, welcome back to Srikoushik kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి hotel style masala lemon rice ఎలా చేయాలో చూసేయండి. దీనికోసం పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, అల్లం మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు, రెండు మూడు ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. నిమిషాలు ఫ్రై అయ్యాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం, రుచికి తగినంత సాల్ట్, పసుపు వేసి కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసి ముందుగా ఉడికించుకున్న రైస్ వేసి కలుపుకుంటే మసాలా chitrannam రెడీ. మనం ఇంట్లో చేసుకునే పులిహోర కంటే కొంచెం డిఫరెంట్గా టేస్ట్ ఉంటుంది, కానీ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.